సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man sai praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ఎక్కడెక్కడ మనకు భారీ వర్షాలు పడే అవకాశం ఉంది, దాంతోపాటుగా మనకేమంటే ఈ ఎండాకాలంలో ఎండలు ఎప్పుడు తగ్గుముఖం పడి మనకు వర్షాకాలం మొదలయ్యే అవకాశాలు ఉంది అన్న విషయం గురించి ఈ వీడియోలో మనము వివరంగా మాట్లాడుకుంటామండి. అలానే వచ్చేసి ఎల్నినో పరిస్థితి ఏంటి, అలానే ఎల్నినో ఎప్పుడు తగ్గుముఖం పడే అవకాశాలు ఉంది, దాంతోపాటుగా లా నినా వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అన్న దాని గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో నుంచి తేమ వచ్చేసి మెల్లగా ఇలా ప్రవేశిస్తుంది. అది మనకు telangana రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని కుములస్ మేఘాలు, అంటే చిన్న చిన్న మేఘాలు మనకైతే telangana రాష్ట్రంలో ఏర్పడేదానికి బాగా తోడ్పడుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో చాలా చోట్లలో మనకేమంటే ఎండల తీవ్రత అనేది బాగా విపరీతంగా కొనసాగుతుంది. దాంతోపాటుగా తేమ శాతం అనేది, గాలిలో ఉండే తేమ శాతం అనేది చాలా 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 తక్కువగా ఉంది. ఈ గాలిలో ఉండే తేమ శాతం వచ్చేసి చాలా తక్కువగా ఉండడం వలన మనకు మధ్యాహ్న సమయంలో అలానే సాయంకాల సమయంలో ఎండల తీవ్రత అనేది మరింత ఎక్కువగా, అంటే సాధారణం కంటే ఎక్కువగా మనకు ఎండల తీవ్రత అనేది మనకు నమోదవుతోంది. ఈ అంటే ఈ ఎండల తీవ్రత వచ్చేసి మే మొదటి వారానికి మరింత తీవ్రమయ్యే అవకాశాలు, మరింత ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాలే కాకుండా పక్కనున్న కర్ణాటకలో కానీ అలానే తమిళనాడులోని ఉత్తర తమిళనాడులో కానీ మనకేమంటే బాగా ఎండల తీవ్రత అనేది విపరీతంగా ఉండే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుందండి. అలానే మనము ఒక్కసారి గాలుల విశ్లేషణ చూసినామంటే, గాలుల విశ్లేషణ చూస్తే మనకు మధ్య బంగాళాఖాతంలో ఒక అధిక పీడన ప్రాంతం అనేది బలంగా ఏర్పడింది. ఇది నార్మల్గా ప్రతి ఏప్రిల్ నెల చివరిలో అలానే ప్రతి మే నెలలో మనకేమంటే ఇలాంటి ఒక అధిక పీడన ప్రాంతం అనేది ఏర్పడుతుంది. ఈ అధిక పీడన ప్రాంతంలో నుంచి వచ్చిన గాలుల వలన, ఈ అధిక పీడన ప్రాంతంలో నుంచి ప్రసరిస్తున్న గాలుల వలన ఈ గాలులు వచ్చేసి మెల్లగా తేమ శాతాన్ని పెంచే పరిస్థితులు అనేది కనిపిస్తుంది. కానీ ఏమంటే మనకు మరోవైపున రాజస్థాన్ ప్రాంతం నుంచి వీస్తున్న కొన్ని పొడిగాలుల వలన మనకేమవుతుందంటే ఈ వచ్చే తేమని మనకేమంటే అంటే ఈ వచ్చే తేమకి ఒక అడ్డుకట్టగా మనకు మారుతుంది. అంటే ఓన్లీ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే, అది కూడా అరకు వ్యాలీ కానీ, లేకపోతే మనకేమంటే పార్వతీపురం మన్యం జిల్లా కానీ, లేకపోతే మనకు తూర్పుగోదావరి జిల్లాలోని పశ్చిమ భాగాలు కానీ, అలానే మనకేమంటే telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాలు తప్ప ఈ ప్రాంతాన్ని మినహాయించి మిగిలిన అన్ని ప్రాంతాల్లో మనకేమంటే పొడిగాలులు అనేవి బాగా తీవ్రంగా ఉంది. పొడిగాలుల తీవ్రత అనేది సాధారణం కంటే ఎక్కువగా మనకు ప్రస్తుతానికి తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. అలానే పక్కనున్న కర్ణాటకలో కానీ లేదా కింద ఉన్న తమిళనాడులో కూడా మనకేమంటే బాగా ఈ పొడిగాలుల తీవ్రత అనేది బాగా మనకు తెలుస్తుంది. కాబట్టి బంగాళాఖాతం నుంచి తేమ అంటే అంటే తేమగాలులు రాకుండా ఒక అడ్డుకట్ట ఉంది కాబట్టి మనకు ఈ పొడిగాలుల తీవ్రత మనకు బాగా తెలుస్తుంది. దాని వలనే మనకు ఎండల తీవ్రత అనేది విపరీతంగా మన తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతానికి కొనస కొనసాగుతుంది, అలానే కొనసాగబోతుంది కూడా. ఇప్పుడు మనం తీసుకుంటే ఇక్కడ మనకు మొత్తం తెలుగు రాష్ట్రాలు తీసుకుంటే పూర్తిగా పొడి వాతావరణం ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి telangana రాష్ట్రం మీదుగా కొనసాగుతున్న ఈ తేమగాలులు సాయంకాలం లేదా రాత్రి సమయానికి, అంటే సాయంకాలం సమయానికి మోస్ట్లీ మన సాయంకాలం సమయానికి ఇక్కడ అరకు వ్యాలీ కానీ లేకపోతే పార్వతీపురం మన్యం జిల్లాల్లోకి ప్రవేశించి అక్కడక్కడ చెదురుముదురుగా మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో మాత్రమే కనిపిస్తుంది. అంటే పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, లేకపోతే అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, ఈ రెండు జిల్లాల్లో మాత్రమే మనము నేడు వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. అనకాపల్లి జిల్లాలో కూడా నర్సీపట్నం పరి పరిసర ప్రాంతాల్లో కూడా పలు పలు చోట్లలో వర్షాలు చూసే అవకాశాలు నేడు సాయంకాలం సమయంలో కనిపిస్తుందండి. అలానే రానున్న పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే మనకు మెల్లగా వాతావరణ పరిస్థితుల్లో మార్పులు అనేవి అంటే మొదటి వారంలోని చివరి భాగంలో, అంటే మే మొదటి వారంలోని చివరి భాగం అంటే ఏంటంటే మనకు ఐదు తర్వాత నుంచి మే ఐదు తర్వాత నుంచి కొన్ని అకాల వర్షాలకి అనుకూలమైన పరిస్థితులు అనేవి మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాలో అది కూడా ఏమంటే మనకు విశాఖపట్నం అంటే ఉత్తర విశాఖపట్నం నుంచి విశాఖపట్నం కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం నుంచి మనకేమవుతుందంటే అలా కోస్తా వెంబడి తిరుపతి జిల్లా వరకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలతో పాటుగా బెంగళూరు ప్రాంతంలో కూడా వర్షాలు పునఃప్రారంభమయ్యే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మనకు ఐదో తారీఖున తర్వాత నుంచి కనిపిస్తుంది. దీని గురించి వివరమైన అప్డేట్ రేపటి వీడియోలో ఇస్తాను. కానీ ప్రస్తుతానికైతే మనకు వర్షాల తీవ్రత అనేది ప్రస్తుతానికైతే ఎక్కడా లేదు. కానీ మనము మే ఐదో తారీఖున తర్వాత నుంచి చూస్తే కొన్ని అకాల వర్షాలు అలానే ఉపశమనాలు ఈ రెండు మనకు అంటే అకాల వర్షాలతో పాటుగా ఉపశమనాలు కూడా ఉండే అవకాశాలు అయితే మనకు మే ఐదు తర్వాత నుంచి కనిపిస్తుంది. కానీ మనం ప్రస్తుతం ప్రస్తుత వాతావరణ పరిస్థితిని మాత్రమే తీసుకుంటే మనకు వర్షాలు అనేవి ఎక్కడా లేకుండా చాలా తక్కువ చోట్లలో మాత్రమే ఉంటూ ఎండల తీవ్రత అనేది మరింత ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ చూసినామంటే ఒక్కసారి మనము ఈ మ్యాప్ని ఒక్కసారి గమనిస్తే మనకు ఎండల తీవ్రత అనేది పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ మీదుగానే మనకు ఎండల తీవ్రత ఉంది. అసలు దీనికి మ్యాప్ ఎలా ఉందో తెలు తెలుసో తెలీదో కానీ ఎండల తీవ్రత మాత్రం పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రభావం చూపుతుంది. ఒకటి మనము ఉత్తరాంధ్ర జిల్లాలు కావచ్చు, లేకపోతే మనకు మధ్యాంధ్ర జిల్లాలు కావచ్చు, ఎక్కడ చూసినా ఎండలే. ఇక్కడ చూసినామంటే పూర్తి స్థాయిలో ఈ ప్రాంతం నుంచి అప్ టు ఈ ప్రాంతం వరకు ఎండలే. ఈ ఎండలు కూడా చూసినామంటే మనము అంటే ఎర్రటి కలర్లో ఉంది. అంటే సాధారణం కంటే మూడు నుంచి నాలుగు డిగ్రీలు, కొన్ని చోట్లలో చూస్తున్నామంటే మరింత ఎర్రటి కలర్లో ఉంది. అదేమవుతుందంటే నాలుగు నుంచి ఐదు డిగ్రీల వరకు, అంటే సాధారణం కంటే నాలుగు నుంచి ఐదు డిగ్రీల వరకు. అంటే ఏమంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఒక ప్రాంతంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం విశాఖపట్నం నగరంలో ఇప్పుడు మనం తీసుకుంటే, ఇప్పుడు విశాఖపట్నం నగరంలో మనం తీసుకుంటే విశాఖపట్నం నగరం మీదుగా మనకు ఎల్లో కలర్ చూపిస్తుంది. అంటే సాధారణంగా ముప్పై ఐదు డిగ్రీలు ఉండాల్సిన చోట ముప్పై ఆరు డిగ్రీల వరకు ఉంటుంది. అలానే మనము ఒక్కసారి రా రాజమండ్రి తీసుకుంటే, ఇక్కడ రాజమండ్రి తీసుకుంటే ఎర్రటి కలర్లో కనిపిస్తుంది. అంటే మూడు నుంచి నాలుగు డిగ్రీలు. సాధారణంగా ప్రస్తుతానికి రాజమండ్రిలో ముప్పై ఎనిమిది డిగ్రీలు ఉండాల్సిన చోట మనకు నలభై ఒకటి డిగ్రీల నుంచి నలభై రెండు డిగ్రీల వరకు నమోదవుతుంది రాజమండ్రి నగరంలో. అలానే మనము వివిధ నగరాలు తీసుకుంటే మీ నగరం ఏ నగరం అని నాకు తెలియకపోవచ్చు, కానీ మీరు ఒక్కసారి ఈ మ్యాప్ను చూసినారంటే ఎవరైనా చెప్పగలుగుతారు, అంటే నా నగరంలో ఎలాంటి ఉష్ణోగ్రతలు ఉంటుంది, ఎలాంటి ఉష్ణోగ్రతలు రానున్న రోజుల్లో ఉండబోతుంది అన్న దాని గురించి. సో పూర్తి స్థాయిలో ఈ మ్యాప్లో అవగాహన అనేది మనం తెచ్చుకోవచ్చు. telangana రాష్ట్రం తీసుకుంటే ఉత్తర telangana జిల్లాల్లో గతంలో చూసిన విధంగానే మనకు తేమ అనేది బాగా ఉంది కాబట్టి ఉత్తర telangana జిల్లాలు మినహాయించి అన్ని ప్రాంతాల్లో, అంటే ఉత్తర మధ్య telangana జిల్లాలు మినహాయించి అన్ని ప్రాంతాల్లో మనకేమంటే ఎండల తీవ్రత సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఈ రోజే కాదు రానున్న మూడు నాలుగు రోజుల దాకా, అంటే అప్ టు మనకు ఆ మే ఐదు దాకా మనకు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తుందండి. అలానే ఎల్ నినో ప్రభావం గురించి కూడా చెప్తానని చెప్పాను. సో ఇప్పుడు ఎల్ నినో ప్రభావం వచ్చేసి ఏ విధంగా ఉంది, ఎల్ నినో ప్రభావం తగ్గుముఖం పడి లా నినా మొదలయ్యే అవకాశాలు ఉంది. ఎందుకంటే చాలా వార్తా అంటే చాలా వార్తాపత్రికల్లో అలానే ఏమంటే భారత వాతావరణ శాఖ విభాగం వాళ్ళు కూడా ఈసారి లా నినా ఉంటుందనేసి మనకు చెప్తున్నారు. కానీ నాకు మాత్రం నేను నేను ఒక్కసారి విశ్లేషించిన తర్వాత నాకేం తెలిసింది అంటే ఈసారి లా నినా వచ్చే పరిస్థితి లేదు. కానీ మనకేమవుతుందంటే ఎల్ నినో నుంచి బయటపడే పరిస్థితులు అనేవి గత వీడియోలో చెప్పిన విధంగానే ఎల్ నినో నుంచి బయటపడే పరిస్థితులు అనేవి హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూసినామంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎల్ నినోలో మనకుంది. సో ఈ ఎల్ నినో నుంచి మెల్లగా బయటకు వచ్చి బయటకి వచ్చాక మనకేమవుతుందంటే న్యూట్రల్, అంటే ఏమవుతుందంటే అటు ఎల్ నినో కాదు అటు లా నినా కాదు. సో అలా న్యూట్రల్ పరిస్థితులు ఉంటుంది కాబట్టి కొంచెం వర్షాలకి అనుకూలమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. కాబట్టి ఈసారి మనకేమవుతుందంటే ఋతుపవనాల సమయంలో గత ఏడాదిలా కాకుండా గత ఏడాది మనకు వర్షాభావ పరిస్థితులు అనేవి ఉన్నాయి. కానీ ఈసారి మనకేమవుతుందంటే కొన్ని చోట్లలో, అంటే కొన్ని చోట్లలోనే కాదు చాలా మట్టుకు మనకేమవుతుందంటే ఈసారి సాధారణం లేదా సాధారణం కంటే కొంచెం ఎక్కువగానే మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ లా నినా లేదు కాబట్టి ప్రమాదక స్థాయిలో మనకు వర్షాలు ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి లా నినా సంవత్సరాలు, అలానే రెండు వేల ఇరవై రెండు కూడా మనకేమంటే లా నినా సంవత్సరాలు కాబట్టి ఆ సమయంలో పడిన వరదలు వచ్చే విధంగా వర్షాలు కానీ ఈసారి ఉండే అవకాశాలు మాత్రం చాలా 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 తక్కువగా ఉందండి. కానీ మనకేమవుతుంది అంటే ఈ వర్షాలే కాకుండా మనకు ఈ ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క న్యూట్రల్ ఫేస్ ఉండడం వలన తుఫాన్లు కూడా మంచిగా ఏర్పడుతుంది. ఇప్పుడు కాకపోయినా అక్టోబర్ సమయం వచ్చేసరికి ఒక మంచి తుఫాన్ వచ్చేసి బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు కనిపిస్తుంది. ఇది ఏ పక్కన వెళ్తుంది, ఎలా వెళ్తుంది అన్న దాని గురించి ఇంకా ఎవరూ చెప్పలేరు. అలానే కాలం దగ్గర పడేసరికి అంటే సెప్టెంబర్లో మనకేమంటే ఒక అవగాహన వస్తుంది. ఆ టైంలోనే మనము తుఫాన్ల గురించి మాట్లాడగలుగుతామండి. ఇప్పుడు ఏప్రిల్ మేలో కూడా మనకు తుఫాన్లు ఏర్పడాలి కదా, ఆ తుఫాన్ ఎందుకు ఏర్పడలేదు అన్న దాని గురించి రేపటి వీడియోలో కవర్ చేస్తాను. సో ఈరోజు ఇది అండి topic. Thanks for watching this video అండి.